ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వారితే పెళ్లి చూపులు పెట్టుకుని బుద్ధున్నది ఎవరైనా ఇలా చేస్తుందా అని గీత అనే నేను నిలదీస్తూ ఉంటుంది అది కావాలని ఏమైనా చేసిందా స్నేహితురాలు బలవంతం చేయడం వల్ల అలా చేసింది అని కాంచినట్టు ఉంటుంది అది ఆడపల్లి ఎవరైనా ఇలా చేస్తారా స్నేహితురాలు బలవంతం చేస్తే మనం అని బామ్మగారు అంటూ ఉంటారు అసలు మన స్థాయి ఏంటి స్తోమత ఏంటి నువ్వు వేస్తున్న వేషాలేంటి అని అనన్యను విశ్వనాథం అడుగుతుంటాడు ఇలా జరుగుతుందని అనుకోలేదు నాన్న అని అనన్య చెప్తూ ఉంటుంది అంటే ఏదైనా అనర్థం జరుగుతుందంటేనే ఆగుతావా ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అన్న ఆలోచించాలని జ్ఞానం లేదా నీకు అని విశ్వనాథం అనన్యను అంటూ ఉంటాడు అది అంత ఆలోచన పర్రాలు అయింటే గనుక ఇలా అంతర్ముందు దోషలాగా ఎందుకు నిల్చుంటుంది ఇలా జరగాలని రాసిపెట్టింది అందుకే అలా జరిగింది ఏం శరణ్యకు మాత్రం ఏం అర్హత ఉంది ఏం అంతస్తుంది గొప్పింటి సంబంధం కుదరట్లేదా అని కాంచిన విశ్వనాథాన్ని అంటూ ఉంటుంది కుదిరింది కాంచిన శరణ్యకు మంచి సంబంధం కుదిరిందంటే స్థాయి హోదా ఉందని కాదు దాని వ్యక్తిత్వం చూసి అంత ఇంటి నుంచి వాళ్ళంతటి వాళ్లే వచ్చి శరణ్యను పెళ్లి చేసుకుంటామని అడిగారు అని గీత చెప్తూ ఉంటే శరణ్యను తన ఇంటి గోడలు చేసుకోవడం కోసం అనన్నకు మంచి సంబంధం చూస్తానని ఆనంద మాటిచ్చింది మాటించిన ప్రకారమే మంచి సంబంధం తీసుకొచ్చింది అందుకుగాను ఇదేం చేసింది కర్ణందుకు మమ్మల్ని తీసుకొచ్చినందుకు ఆమెను అవమానించింది మంచి సంబంధం పోగొట్టుకుంది అని విశ్వనాథం అంటుంటే ఆ పోతే పోయిందిలే డబ్బున్న వాళ్ళు ఆ ఒక్కలేనా ఏంటి లోకంలో ఎంతమంది లేరు మరొక డబ్బున్న సంబంధం చూసి సంబంధం తీసుకురావ చెప్పు అని విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఆనంద గారిని మంచి సంబంధం చూడమని అడుగుతాము అని చెప్పి గీత కాంచన్ను అంటూ ఉంటుంది ఆవిడే కదా దీని పెళ్లి బాధ్యత తీసుకుంటానని మాటిచ్చింది కదా అని కాంచన అంటూ ఉంటే మాటిచ్చిందని ఇది నిలబెట్టుకోలేకపోయింది కదా అని విశ్వనాథం అంటాడు అల్లుడు జరిగింది ఏదో జరిగిపోయింది జరిగిందాన్ని వెనక్కి తీసుకురాలేం కదా ఇప్పుడు శరణ్య పెళ్ళను అవుతుందో అవుదో ఒకసారి ఆనందాన్ని కనుక్కో అని బామ్మగారు చెప్తూ ఉంటుంది ఇంకెక్కడ అత్తయ్య గారు అనన్య ఇంత పనిచేసిన తర్వాత శరణ్యను ఇంటి కోడలుగా తీసుకెళ్ళడానికి తానంతా ఒప్పుకుంటుందో ఒప్పుకోదనని అనుమానంగా ఉంది అని విశ్వనాథం అంటూ ఉంటాడు దేవుడి దయ వల్ల దీని పెళ్లి కూడా కుదిరితే ఇద్దరు పెళ్లిళ్ళు ఒకేసారి అయిపోతాయి గుండెల మీద భారం దిగ్గిపోతుంది అనుకుంటే నెత్తి మీద కుంపటి తెచ్చిపెట్టింది ఇది అని గీత అంటుంది ఇక ఆ మాట విన్నీ శరణ్య బాధపడుతూ కార్టండక వస్తుంది అక్క చేసిన తప్పుకు అత్తయ్య నన్ను శిక్షిస్తారా నాకు దర్శన్ గారు అంటే చాలా ఇష్టం అత్తయ్య గారు ఎలాగైనా సరే దర్శన్ గారికి నాకు పెళ్లి జరిపించేలా నువ్వే చూసుకోవాలి భగవంతుడా అని శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు ఆనందం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది పెళ్లి చూపుల్లో విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఈ ట్యాటూ పబ్బులు ఎంటర్ అయ్యేటప్పుడు వేస్తారు అని ట్యాటూను చూపించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మంచి సంబంధం తీసుకొస్తారనుకుంటే ఇలాంటి సంబంధం అంటగట్టి మా పరుగు తీయాలనుకుంటున్నారా అని పెళ్లి వాళ్ళు ఆనందాన్ని నిలదీసిన విషయాన్ని ఆనంద గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అప్పుడే రాజేశ్వరరావు వచ్చి ఆనంద ఇంకా పడుకోలేదా అని అడుగుతుంటాడు ఇక ఆనంద ఏం మాట్లాడుకుంటా అలానే ఆలోచిస్తూ ఉంటుంది అక్కడ జరిగిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతున్నట్టుంది ఈ మూడ్లో నుంచి ఆనందాన్ని బయటికి తీసుకురావాలని రాజేశ్వరరావు మనసులో అనుకుంటాడు ఇక రాజేశ్వరరావు తన పర్స్ తీసుకుంటాడు పర్సులో ఉన్న ఆనంద ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు నువ్వు నాకు దొరకటం చాలా అదృష్టం ఇష్టం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను నువ్వు నాకు దొరికావు నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా అని ఆనంద ఫోటోకి రాజేశ్వరరావు ముద్దు పెడుతూ ఉంటే ఆనంద అలానే రాజేశ్వరరావు ఇప్పుడు చూస్తూ ఉంటుంది ఎవరితో మాట్లాడుతున్నారు అని రాజేశ్వరావుని ఆనందం అడుగుతూ ఉంటుంది ఇప్పుడు ఎక్కడున్నారు ఎవరితో మాట్లాడటం లేదు కదా అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటారు పర్సులో ఏముంది ముద్దులెందుకు పెడుతున్నారు అని ఆనందం అడుగుతూ ఉంటుంది ఏం లేదు ఏం లేదు అని రాజేశ్వరరావు అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆగండి ఆ పర్సు ఎలా ఇవ్వండి అని ఆనందం అడుగుతూ ఉంటుంది రాజేశ్వరరావు పర్సిస్తాడు ఇస్తాడు ఇక పర్స్ ఓపెన్ చేసి చూడగానే ఆనందకు తన ఫోటో కనిపిస్తుంది ఇప్పటి వరకు మీరు మాట్లాడిన ఈ ఫోటో తన ఏంటి పనులు అని ఆనందం అడుగుతూ ఉంటుంది నేను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వచ్చాను నేను పలకరించాను నువ్వు మాట్లాడలేదు నువ్వు అక్కడ పెళ్లి చూపులో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతున్నాం అని చెప్పి నీ మూడు మార్చడం కోసం ఇలా చేశాను అని చెప్పి రాజేశ్వరావు ఆనందకు చెప్తూ ఉంటాడు ఏంటోనండి అనన్న ఎందుకు అలా చేసిందో అర్థం కావటం లేదు మంచి అమ్మాయి కదా అని మంచి సంబంధం తీసుకొచ్చాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది మాటిచ్చావు కాబట్టి నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేశావు నిలబెట్టుకోలేకపోయాను వాళ్ళు వదిలేసి ఆనందా వెళ్ళి పడుకో అని చెప్పి రాజేశ్వరావు చెప్తూ ఉంటాడు సరే అండి అని చెప్పి ఆనంద చెప్తుంది ఇక ఆనంద రాజేశ్వరరావు ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు ఇక అప్పుడు ప్రీతి ఆనంద రూమ్లోకి వెళ్తుంది మేల్కూల్లో ఉన్నప్పుడు నీతో సంతకాలు పెట్టించుకుంటానంటే కుదరట్లేదు ఇప్పుడు నీతో వేలముద్రలో వేయించుకుంటాను అని చెప్పి ప్రీతి పేపర్స్ తీసుకొచ్చి ఆనంద చేత ముద్రలు వేయించుకోవాలని చెప్పి స్టాంప్ ప్యాడ్ మీద ఆనంద చేయి పెట్టబోతుంటే అప్పుడే ఆనంద సడన్గా నిద్రలో నుంచి లేస్తుంది ఇక ప్రీతి అది గమనించి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చోట దాక్కుని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది ఆనందం లేచుకు కూర్చుని అటు ఇటు చూస్తూ ఉంటుంది రాజేష్ కూడా లేచి ఏంటి ఆనందా అని అడుగుతూ ఉంటాడు ఎవరో వచ్చి నా చేయి పట్టుకున్నట్టు అనిపించిందండి అని ఆనందా చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఈ టైంలో ఎవరు వస్తారు ఆనంద ఎవరూ లేరులే మీకు కల వచ్చిందేమో పడుకో అని చెప్పి రాజేష్ చెప్తూ ఉంటే ఆనంద కాసేపు చూసి అటు ఇటు ఆలోచించి పడుకుండిపోతుంది ఇక ప్రీతి భయంతో అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది ఇక మార్నింగ్ అవుతుంది లీలావతి వీల్ చైర్లో నుంచి లేచి నడవటానికి ప్రయత్నం చేస్తూ మెల్లగా మళ్ళీ వీల్ చైర్లోనే పడిపోతుంది అప్పుడు ఆనందం వచ్చి నేనున్నాను కదక్క నేను నడిపిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది నా వల్ల కావట్లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది నా వల్ల కావట్లేదని వీల్ చైర్లను కూర్చుంటావా ఏంటి లీలా నడవటానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక కోటేశ్వరరావు ఒక పక్క ఆనంద ఒక పక్క పట్టుకుని లీలావతిని నడిపిస్తూ ఉంటారు నా వల్ల కావట్లేదు ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే ప్రయత్నం చేయక తప్పకుండా నీ వల్ల అవుతుంది అని ఆనంద లీలావతికి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద కోటేశ్వరరావు ఇద్దరు కలిసి లీలావతిని అలా నడిపిస్తూ ఉంటే అప్పుడే ఒకతను వస్తాడు మేడం మీరు చెప్పినవన్నీ తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడు అన్నీ తీసుకొచ్చావా అని చెప్పి ఆనంద అడుగుతూ అన్నీ తీసుకొచ్చాను మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు అక్క ఇది వీటిలో నుంచి ఒక సెలెక్ట్ చేయి అని చెప్పి ఆనంద చీరలు అన్నింటినీ కూడా లీలావతి ముందు పెడుతుంది చీర ఎవరికి ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది ఎవరికైతే నిన్నెందుకు సెలెక్ట్ చేయమంటుంది నీకే అనుకుంటా అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు చెప్తూ ఉంటాడు కాదు కోడలికి ఎల్లుండు పసుపు దంచే కార్యక్రమం ఉంది కదా మనం కోడలికి మన తరపున చీర పెట్టాలి అక్క అని చెప్పి ఆనంద లీలావతికి చెప్తూ ఉంటుంది అదేంటక్క బావలంతా కూడా పెద్దమ్మాయి చేసిన పనికి పెళ్ళి క్యాన్సిల్ చేస్తామనుకుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని లీలావతి వాళ్ళు తమ్ముడు ఆనందాన్ని అడుగుతుంటాడు అన్నే చేసిన తప్పుకు శరణని శిక్షించడం కరెక్ట్ కాదు కదా అని ఆనందా అంటుంది ఆ మాట విని లీలావతి సంతోషపడుతూ ఉంటే నా ఉద్దేశం కూడా అదే ఆనంద అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక లీలావతి చీరలు అన్నింటినీ కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటుంది ఈ చీర చాలా ఉంది ఆనంద అని ఎల్లో కలర్ చీరని ఆనందకు చూపిస్తూ ఉంటుంది ఆనంద కూడా చీరను తీసుకుని చాలా సంతోషంగా చీర వైపు చూస్తూ ఉంటుంది మరోవైపు విశ్వనాథం ఇంట్లో టీవీని రిపేర్ చేస్తూ ఉంటాడు ఇక అప్పుడే విశ్వనాథానికి కాఫీ తీసుకుని గీత వస్తుంది ఏమండి అనుకున్న మాట ప్రకారం ఎల్లుండి ప్రస్పదంచే ప్రోగ్రామ్ ఉంది ఆనంద గారు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫోన్ చేయలేదు మనం కూడా ఫోన్ చేయలేదు మనం ఫోన్ చేస్తే బాగుంటుందండి అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది అనన్న చేసిన పనికి ఆనందకు ఏము పెట్టుకుని ఫోన్ చేయమంటావు గీత అని విశ్వనాథం అడుగుతుంటాడు పిల్లలు మన వాళ్ళు కదండి మనం ఫోన్ చేయ తప్పదు కదా అని గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే విశ్వనాథం ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఆనంద గారే ఫోన్ చేస్తున్నారండి అని చెప్పి గీత విశ్వనాథానికి ఫోన్ ఇస్తుంది ఇక విశ్వనాథం ఫోన్ లిఫ్ట్ చేస్తాడు అమ్మ ఆనంద నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను నువ్వే నాకు ఫోన్ చేసావు అని చెప్తూ ఉంటాడు ఏంటమ్మా ఆనంద ఇలా ఫోన్ చేస్తావు అని విశ్వనాథం అడుగుతుంటాడు అన్నయ్య ఇల్లుండి పసుపు దంచే ప్రోగ్రామ్ ఉంది కదా రేపు శరణ్యకు వచ్చి చీర ఇచ్చి వెళ్దాం అనుకుంటున్నాం అనే ఆనంద విశ్వనాథానికి చెప్తూ ఉంటే చాలా మంచి మాట చెప్పావమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు అమ్మ ఆనంద అనన్న చేసిన పనికి నీకు నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నా నేను విశ్వనాథం అంటుంటే జరిగింది జరిగిపోయింది కదన్నయ్య ఆ విషయాన్ని పక్కన పెట్టేసి దర్శన్ శరణ్య పెళ్లి గురించి ఆలోచిద్దాం అని చెప్పి ఆనంద చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు సరే అన్నయ్య ఉంటాను అని చెప్పి ఆనంద ఫోన్ కట్ చేస్తుంది ఏమన్నారండి ఆనంద గారు అని గీత అడుగుతూ ఉంటుంది ఒక నిమిషం ఆగు గీత శరణ్య అని చెప్పి విశ్వనాథం పిలవటంతో ఏంటి నాన్న అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది ఓ ఇక్కడే ఉన్నావా కాంచనా అనన్య అత్తయ్య గారు అని విశ్వనాథం పిలుస్తుంటాడు ఏమైందండి అని చెప్పి గీత విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది శుభవార్త గీత అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు ఏంటి విశ్వనాథం శుభవార్త అంటున్నావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది ఆనంద ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు చేస్తే ఎలాంటి మాట వినాల్సి వస్తుందనని ఇప్పటివరకు కంగారు పడ్డాం కదా అని విశ్వనాథం అంటూ ఉంటే విశ్వం ఏంటో చెప్పలేడు అని బామ్మగారు అడుగుతుంటుంది అనన్న చేసిన పనికి ఆనంద కూడా కోపంగానే ఉంది అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు